భగవాన్ సత్యసాయి బాబా దేవతాభ్యో నమః. అత సకల కార్యార్థ సిద్ధి భవిష్యగామి. విశ్వార్షి దేవతా గాయత్రీ ఛందః ప్రాణాయామే.
అట్లేం లేదు.
వినియోగః స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మై స్వాహ, శ్రీ మహాగణపతి ఫల తాంబూలాన్ని సమర్పయామి, సువర్ణ దక్షిణాన్ని సమర్పయామి. సమస్త రక్ష రక్ష భగవాన్ సత్యసాయి బాబా దేవతా. వైరాజ్యం పారమేశం మహారాజ మాధిపత్యమయం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరేభ్యామి సురముఖే కరోమి నమస్కరోమి. శ్రీ షిరిడి సాయినాథ దేవతాభ్యో నమః. భగవాన్ సత్యసాయి బాబా దేవతాభ్యో నమః. రక్షాం ధారయ.
వారి ఆశీస్సులు మన మీద ఇప్పటికీ అలాగే ఉన్నాయనే దానికి, పెద్ద పెద్ద కంపెనీల నుంచి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తున్నారు అనే దానికి ఇదే ఒక లైవ్ ఎగ్జాంపుల్గా మనం భావించుకోవాలి. ఎక్కడ కేరళలో ఉన్న జాయ్ సార్ వచ్చి ఇక్కడికి మన పుట్టపర్తిలో మనకి ఇది శాంక్షన్ చేసి ఇవ్వడం అంటే, నేను అనుకోని కూడా లేదు కేరళ కనెక్షన్ నాకు ఇక్కడ లైఫ్లో ఇక్కడ పనికొస్తుంది అని చెప్పి. కానీ చాలా ఆనందం. స్వామివారి 100th birthday సందర్భంగా జోయాలుకాస్ ఫౌండేషన్ నుంచి ఇంత ఒక మంచి బ్యూటిఫుల్ పార్క్ మన పుట్టపర్తిలో, ఎప్పటికీ మనము జోయాలుకాస్ ఫౌండేషన్ని, స్వామివారిని గుర్తుండిపోయేలా ఒక మంచి పార్క్ ఇక్కడ రెడీ అవుతుంది. పిల్లలకి పెద్దలకి సాయంత్రం టైంలో మేడం చెప్పినట్టు బెంచ్లు ఇంకా దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి ఆడుకోవడానికి, ఇంకా అన్నీ కూడా ఒక మంచి వాతావరణం ఇక్కడ క్రియేట్ అవుతుంది 2 నెలల్లోనే. దీనికి ముందుకొచ్చిన ఈ ఏజెన్సీ బాలాజీ ఏజెన్సీకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సార్ మీరు కూడా ఎక్కడున్న కృష్ణ గారు, ఆయనే ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయబోతున్నారు. సో బ్యూటిఫుల్ పార్క్, దాని మీద మీ పేరు కూడా ఉంటుంది సార్, ఎప్పటికీ నిలిచిపోయేలాగా. Thank you so much. 1,20,00,000 అంటే చిన్న విషయం కాదు.
ముందుగా జాయ్ సార్కి కోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పుట్టపర్తి 100th birthday, స్వామివారి 100th birthday కాకుండా ఇంకా మిగతా దానిలో కూడా డెవలప్ అయ్యి మన నియోజకవర్గం నంబర్ 1 నియోజకవర్గంగా మారాలి అని నేను మీ ఆశీస్సుల్ని కోరుతున్నాను. Thank you.
కాబట్టి ఈ నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేయాలి. పుట్టపర్తే మా కుటుంబంగా, పల్లె వేరు పుట్టపర్తి వేరు కదనే విధంగా తయారు కావాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేపట్టాం. దాంట్లోనే భాగంగా ఒకటి ఆలోచన చేస్తాం. చిత్రావతి నీళ్లు పోతున్నాయి, ఇక్కడ ఒక చెక్ డ్యామ్ కడితే ఊర్లోకి నీటి సరఫరా బాగుంటుంది, అందంగా కూడా ఉంటుంది చాలా మందికి చూసేదానికి అని చెప్పి 15 కోట్ల రూపాయలు పెట్టి అప్పట్లోనే ఈ చెక్ డ్యామ్ కట్టినామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. పుట్టపర్తిలో శ్రీ భగవాన్ సత్యసాయిబాబా ఉత్సవాలు జరిగేదానికి ముఖ్య కారకురాలు మన ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి గారు. శాసనసభలో ప్రస్తావిస్తూ శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారు ఈ మానవాళికి చేసిన సేవలు మరువలేనివి, మరుపురానివి. కాబట్టి శత జయంతి ఉత్సవాలను రాష్ట్ర పండుగగా నిర్వహించాలని చెప్పి నిండు శాసనసభలో ప్రస్తావిస్తే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ బాబు గారు అమ్మాయిని పిలిచి, అమ్మ జీవో ఇస్తున్నామని చెప్పి పల్లె సింధూరారెడ్డి పేరుతో, జీవోలు మామూలుగా పేరుతో రావు, ఆ పల్లె సింధూరారెడ్డి అభ్యర్థన మేరకు శత జయంతి ఉత్సవాలు ఇస్తున్నామంటే పల్లె సింధూరారెడ్డిని ప్రత్యేకంగా అభినందించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు మరొకసారి ఈ నిర్మాణ కార్యక్రమాన్ని చేపడుతున్న కృష్ణ గారికి, ఈ జో గారికి, ఆయన ఓనర్, ఆయనకు ప్రత్యేకమైన అభినందన తెలియజేయాలి. ఎందుకంటే ఆయన పిలుస్తాం ఓపెనింగ్కు తప్పకుండా, ఎందుకంటే చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. డిఎస్పీ గారు అడిగారు, ఎటువంటి పరిస్థితిలో కూడా సీసీ కెమెరాస్ వల్ల సేఫ్టీ ఇంపార్టెంట్ అని చెప్పి. అదే మన రత్నాకర్ గారిని అడిగాను, ఆయన కూడా ఇమ్మీడియట్గా ఒక 2 రోజుల లోపలే 1,10,00,000 రూపాయలు శాంక్షన్ చేస్తానని చెప్పారు. ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నేను ఇక్కడ మన జోయాలుకాస్ అనంతపురం, మనకి అక్కడ రెండు షోరూమ్స్ ఉన్నాయి, అక్కడే మేనేజర్గా చేస్తుంది. సో ఈ ప్రాజెక్ట్ అనేది ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ అనేది మన సింధూర మేడం అండ్ మన రఘునాథ్ సార్. ఎందుకంటే మేడంని ఆల్రెడీ మన ఓనర్ జోయ్ సార్ని ముందు నుంచి పరిచయం, ఫ్రమ్ కేరళ సార్కు పరిచయం ఉంది. సో మేడం ఇలాగ ఒక మన పుట్టపర్తి డెవలప్మెంట్ చేయాలి, బాగా ఏదైనా చేయాలి అని సార్తో అడిగేటప్పుడు సార్ ఇంకా ఏం ఆలోచించకుండా ఇలాగ అమౌంట్ అనేది పాస్ చేశారు. సో మీరందరూ కూడా ఇది అసలే మీకోసం, పుట్టపర్తి జనాల కోసం చేస్తున్నా మేము.